ఈ పోరగాళ్ళు ఏడిపోయినరు ఈ మందని విడిచి. ఎప్పుడు ఎప్పుడు ఇంతే వీళ్ళు విడిచి వెళ్ళిపోతా ఉంటారు ఈ మందని. ఒరే ఎల్లిగా ఏడున్నావురా? ఒరే ఎల్లిగా, ఒరే ఎల్లిగా ఏడ తెచ్చినవురా? ఒరే వచ్చినావారా? ఏడిపోయినారా ఈ మందని విడిచి?
పక్కనే పక్కనే మంద కాస్తున్నాం.
మన వాళ్ళు ఏరి వీళ్ళు, మళ్ళీ ఎల్లయ్య వాళ్ళు ఏరి ఎక్కడున్నారు?
వాళ్ళ పక్కన.
సర్లే కానీ వాళ్ళని అసలు పిలువు, ఏడున్నారు?
నేను పిలిస్తే రారు పెద్దయ్య, మీరే పిలవాలి.
నేనే పిలవాలా? సర్లే కానీ బాగా చల్లేస్తుంది, కొన్ని కర్రలు తేపో. ఒరే మల్లిగా ఏడున్నావురా? నీ ఏడ తెచ్చినావురా మల్లిగా? రే ఒరే మల్లిగా
ఏంది పెద్దయ్య పొలికాకలు వేస్తున్నావు?
ఏడున్నావురా?
నీ పక్కనే గొర్రె అది పశువుల జీవాలని కాస్తున్న పెద్దయ్య.
సరే కానీ మళ్ళీ మా ఎల్లయ్య గారు ఏడున్నాడు రా? ఎల్లన్నా?
నాకు రారు పెద్దయ్య వాళ్ళు, నువ్వే పిలవాల.
సర్లే కానీ నువ్వు వెళ్ళి మందం కాదు పో. ఒరే ఎల్లన్నా ఏడున్నావురా? ఒరే రారా, బువ్వ తిందాం రారే.
ఏంది పెద్దయ్య బొలికే వేస్తాను?
ఏడిపోయినావురా ఇదంతా విడిచి?
వీడేనే కదా దివాళీ కాస్తానే. షుగర్ ఉందా నీకు?
మరి ఏడు మరి వాడు లింగయ్య ఏడి?
ఏమో పెద్దయ్య, వాడు ఎక్కడ కూర్చున్నాడు,
వాడికి అసలుకే చెవులు వినపడవు. ఏడున్నాడు ఇప్పుడు వాడు?
ఎక్కడ కాస్తున్నాడు అసలు?
ఒకసారి పిలువు వాడిని.
సరే పెద్దయ్య. అరే లింగిగా, వీడు ఎక్కడ ఉన్నాడు పెద్దయ్య? వీడు పిలిస్తే వస్తాడా? అరే లింగిగా, అరే ఎటు పోయిండు వీడు? అరే లింగిగా, ఏ చౌడు నా కొడుకు రారా ఇటు. పెద్దయ్య కాదురా, నేను రా. రే ఇటు రారా.
రారా పెద్ద పిలుస్తాడు.
ఏడికి పోయినావురా?
ఇక్కడనే పెద్దయ్య, జీవాలు కాల్చుకుంటానా?
అవునా? ఏది అసలు అవపడని కూడా అవపడట్లే కానీ ఈడ.
నేను అక్కడెక్కడో కాస్తానా పెద్దయ్య, నీకెట్లా అవుపడతా?
అసలుకే చెవిటోనివి, నేను ఎట్లా పిలవాలి ఇప్పుడు నువ్వు అంత దూరం పోతే? సరే కూర్చుందాం బట్టిగా. బట్టిగా తిందాం పట్టు.
ఏంది పెద్దయ్య ఆగట్లేవు, ముసలిది ఏం పెట్టింది?
ముసల్దా ఏదో కోడి కూర పెట్టిందిలే. నువ్వేం తెచ్చినావు?
నేను నాటుకోడి తెచ్చిన పెద్దయ్య.
కోడియా? రే చౌటడా, ఏం తెచ్చినావురా?
ఆ?
ఏం తెచ్చినావు?
అట్లా కాదు పెద్దయ్య, మీ అమ్మ బాక్స్లో ఏం పెట్టిందంట?
చేపల కూర.
రే ఎల్లన్న, ఏం తెచ్చినావురా?
మటన్.
మా ఏం తెచ్చినావురా?
వంకాయ కూర.
సరే తిందాం పట్టు. లేచి మందలు కడదాం పట్టు.
లేదు లేదు, ఏ అటు పోవద్దు, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
లే లే లే
పెద్దయ్య నాకు నిద్ర వచ్చినట్టు అయితే నేను పడుకుంటా.
సరేలే
పెద్దయ్య నాకు నిద్ర వచ్చినట్టుంది, పండుకుంటా పెద్దయ్య.
సరేలే. అరే లింగిగా, నాకు కూడా కొంచెం కొనుక్కొచ్చేటట్టు, నేను కూడా పండుకుంటానా?
నేను కొంచెం.
The దెయ్యం.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక తొట్టిలో ఉండుట మీరు చూచెదరు. మీరు వెళ్ళి ఆయనను పూజించుడి.
అరే ఎల్లిగా, దెయ్యం వచ్చి ఏమన్నదిరా?
దయ్యం కాదు పెద్దయ్య, ఏదో దూత అంట.
సరే కానీ వీడికేమైంది?
రేయ్, సరే కానీ ఆ దూత ఏం చెప్పిందిరా?
ఆ?
ఆ దూత ఏం చెప్పింది?
ఆ, రక్షకుడు వచ్చి పుట్టిండంట.
అదే రక్షకుని కోసం మనం ఏమైనా తీసుకోవాలంట. ఏం తీసుకొస్తా పెద్దయ్యాను?
రక్షకుడు పుట్టిండైతే మంచిగా తీసుకెళ్ళాలి మనం. నేనైతే ఒక మేకను తీసుకెళ్తా.
నేనైతే కోళ్ళను తీసుకుపోతాం పెద్దయ్య.
కోడి కూర తీసుకుపోతే పెద్దయ్య.
నేను చేపల కూర తీసుకెళ్తా.
సరే.
నువ్వేం తీసుకుపోతావు?
ఆ?
రక్షకుడు పుట్టింది కదా, నువ్వేం తీసుకుపోతావు?
ఏ నాకు వినపడ్డ, ఎందుకు సైకిల్ చేస్తాను మీరు?
అయ్యో,
నేనైతే ఒక నాటుకోడి తీసుకెళ్తా, నాటుకోడి.
సరే కానీ వెళ్దాం పద.
మేము వెళ్ళి చూసినాము బాలయేసునాథుని ప్రేమతోడ. నేను పజాల బాధలు సహింపజాలనే, నాదు బాధలధికమాయని నేమి సేతు.
యెహోవా దేవరావే, నన్ను బ్రోవవే.
ఈయన చిన్ననాటి అయిన స్నేహితుడైన సురేష్ని చంపాడు.
ఏ ఏం మాట్లాడతాను? నోరుంటే ఎంతెంత మాట్లాడతావా? వాళ్ళకంటే పక్షులు ఆ ఆకాశాలు దూలం సాక్ష్యం ఉంది. నాకంటే ఏదైనా సాక్ష్యం ఉంటే చూపియండి.
నేనున్నాను, నేనున్నాను, నేను సాక్ష్యం చెప్తాను. నేనున్నాను.
ఏ నువ్వు ఎక్కడున్నావు? నాకు కనపడట్లే, ఎక్కడున్నావు?
నీ కాళ్ళ కిందనే ఉన్నా. నేను భూమిని, నువ్వు చంపిన వాని రక్తాన్ని తాగిన భూమిని నేను సాక్ష్యం చెప్తాను.
ఏంది రక్తం కూడా సాక్ష్యం చెప్తుందా?
అవును, ఆది కాండము 4:10 ప్రకారము రక్తంలోని స్వరము నేలలో నుండి మొరపెట్టుచున్నవి అనే వాక్యం మీకు తెలియదా?
క్షమించండి ప్రభు, క్షమించండి, ఇంకోసం చేయను ప్రభు, క్షమించండి ప్రభు.
Thank you all.
అయ్యా, ఈయన పేరు వడ్డీలరావు. ఈయన అధిక వడ్డీలతోని ప్రజల్ని హింసిస్తున్నాడు.
అబ్బబ్బో, చూడండి, అందరు చూడండి, నా పైన ఎంత నేరాలు మోపుతున్నారో. సరైన సమయానికి వెనకగాడు కూడా లేరు. ఎంత మంచి పని చేశానో వానికి. నేను ప్రజలను హింసించినట్లు ఒక సాక్ష్యం చూపించాను.
అయ్యా, ఈయన పేరు వడ్డీలరావు. ఈయన అధిక వడ్డీలతోని ప్రజల్ని హింసిస్తున్నాడు.
అబ్బబ్బో, చూడండి, అందరు చూడండి, నా పైన ఎంత నేరాలు మోపుతున్నారో. సరైన సమయానికి వెనకగాడు కూడా లేరు. ఎంత మంచి పని చేశానో వానికి. నేను ప్రజలను హింసించినట్లు ఒక సాక్ష్యం చూపించాను.
ఇవాళ వచ్చిండ్రు ఒక 4 రోజులు ఉండిపోదామని.
సరే కూర్చోరా, చాలా రోజులు నేను మాట్లాడక.
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారా?
నేనైతే దర్జాగుంటున్నారా. మొన్న దాకా వ్యవసాయం చేసిన, కలిసి రావటం లేదని వదిలేసిన. అయినా నా సంగతి తర్వాత ఇక నువ్వేం చేస్తున్నావురా?
IT కంపెనీలో పెద్ద బిజినెస్ మ్యాన్ చేస్తున్నారా.
ఓ పెద్ద ఉద్యోగమే, నెలకి ఎంత వస్తుందో.
గట్ల పోనీ 1,00,000 రూపాయలు వస్తాయరా. దేవుడు నా కష్టాన్ని చూసి పెద్ద బిజినెస్ మ్యాన్ చేసిండ్రా. మనం రచ్చబండ కాడ ఆడుకునేటోళ్ళం కదరా. నువ్వు ఊరికే స్కూల్ డుమ్మా కొట్టి ఆడుకునేటోనే కదరా.
ఏంట్రా?
అట్లా కాదురా, మీ అమ్మ నాన్న బాధపడరారా?
ఏ మా అమ్మగారి నుంచి చెప్తావా? నన్ను మంచి పెంచలే అంటావా? నన్ను గాలికి వదిలేసినావు అంటావా?
నీ కోపం ఇంకా తగ్గలేరా? నీ కోపం వల్ల మన ఇంటి ముందు పంతలైన కూడా కొట్టినావు కదరా.
ఏమిరా నాకే నీతులు చెప్తావు? నా కోపం వల్ల నేను నాశనం అయిపోయినట్టువా? నా కోపం వల్ల నాశనం అయిపోయినట్టువా? అమ్మో రక్తం రక్తం.
రే ఎంత ఎంత?
సేటు గారండి, సేటు గారు.
అరే ఈ మధ్యలో వడ్డీ రేట్లు పెంచక చాలా రోజులు అవుతుందిరా.
మొన్ననే కదా 10 రూపాయల నుంచి 12 రూపాయలు పెంచింది.
అట్లా కాదురా, సరి సంఖ్య కలిసి రావట్లేదని వేరే సంఖ్య అవుతుందని చూస్తున్నా.
12 తర్వాత బేసంఖ్య అంటే 13 కదా.
రే నాకు ఉచిత సలహాలు ఇచ్చుడు మానేసి నీ పన్ను చూసుకోరా. నేను ఏం చేయాలనుకున్నా సంపూర్ణంగా చేయాలనుకున్నా, అందుకే రౌండ్ ఫిగర్గా 15 రూపాయలు పెడతారా.
ఏడు సావులే ఎర్రి వేదవా, అప్పులు పెంచుతున్నానని చెప్పలేక ఎదుగో సోది చెప్తున్నాడు.
ఏంట్రా కొనుక్కుంటున్నావు?
ఏంలే ఏంలే,
సరే కానీ మీ పిల్లలు ఫీజు కడతా అన్నావు, డబ్బులు కావాలన్నావు.
మీరు అప్పులు వడ్డీలు పెంచుతున్నారు ఆలోచిస్తున్నాయ్యా.
రే ఏంట్రా నేను అంత దుర్మార్గంగా కనపడుతున్నానా? నువ్వు నా దగ్గర 25 సంవత్సరాలు పనిచేసావు, నువ్వు బయట వారా?
కాదయ్యా.
నా దగ్గర 25 సంవత్సరాలు పనిచేసావు కాబట్టి పాతిక పోను. అరే నా దగ్గర 25 సంవత్సరాలు పనిచేసావు కాబట్టి 14 రూపాయల 75 పైసలకి ఇస్తాను నీకైతే.
అమ్మో అమ్మో, నా జీవితం ఎంత గొప్ప ధన్యతమైందో.
ఏదో నీ నా మీద అభిప్రాయం.
సరే అయ్యా,
సర్లే కానీ ఆ పరందమయ్య అసలు పైసలు ఇట్లే, వడ్డీ పైసలు ఇట్లే, పోదాంపా.
వెళ్దాం అయ్యా.